Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో పెన్షనర్లకు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి వెళ్తే పెన్షనర్లకైతే గుడ్ న్యూస్, 7,500కు పెరుగుతున్న పెన్షన్ అమౌంట్ త్వరలోనే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సంవత్సరాలుగా భారతదేశంలో కార్మిక సంఘాలు, పెన్షన్ గ్రూపులు EPS 95 పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ EPS కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని అయితే డిమాండ్ చేస్తున్నాయి. సో జీవన ప్రమాణాలు పెరుగుతున్నప్పటికీ employees provident fund organisation EPFO 2014లో 1000 రూపీస్గా నిర్ణయించింది ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసిందే. మినిమం పెన్షన్ అయితే అమౌంట్ని ఈ అప్పటి నుంచి అయితే అప్డేట్ అయితే చేయలేదు. సో ఈ డిమాండ్లను పరిష్కరించడానికి అయితే పార్లమెంటరీ కమిటీ ఈ స్కీమ్ థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయని అయితే భావిస్తున్నారు ఫ్రెండ్స్. EPS 95 అంటే అసలు 1995లో ప్రారంభించిన ఈ EPS 95 అనేది పదవీ విరమణ తర్వాత అయితే ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే ఒక పథకం ఫ్రెండ్స్. ఇది కనీసం 10 ఇయర్స్ పెన్షన్ ప్లాన్కి అయితే కాంట్రిబ్యూషన్ చేసే EPFO సభ్యులకు బెనిఫిట్స్ అయితే అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం నిర్ణయించిన 1000 రూపీస్ మినిమం పెన్షన్ ఇప్పుడు అయితే వారికి ఏమాత్రం అయితే సరిపోవడం లేదు. పెన్షన్ పెంపు కోసం అయితే ఎన్నో సంవత్సరాలుగా అయితే నిరీక్షణ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖనైతే కోరింది. Employees pension scheme EPS third party evaluation independent expert నిర్వహించాలని కమిటీ అయితే పిలుపునిచ్చింది ఫ్రెండ్స్. ఈ రివ్యూ పథకాన్ని అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ని సూచించే లక్ష్యంతో జరుగుతుంది. 30 ఇయర్స్లో ఇటువంటి రివ్యూ జరగడం అనేది అయితే ఇదే మొదటిసారి ఫ్రెండ్స్. 2025 చివరికి పనులు పూర్తి చేయడం అయితే లక్ష్యంగా అయితే ఇది పెట్టుకున్నట్టయితే తెలుస్తుంది. కమిటీ రిపోర్టు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని హైలైట్ అయితే చేస్తుంది. 2014 నుంచి ఈ జీవన వ్యయం అనేక రేట్లు పెరిగింది ఫ్రెండ్స్, కానీ పెన్షన్ మాత్రం అలాగే ఉంది. ఇతర ఖర్చులు అనేటివి పెరుగుతూనే ఉన్నాయి, రేట్లు పెరుగుతూనే ఉన్నాయి, బట్ పెన్షన్ మాత్రం అయితే పెరగడం లేదు. సో ఈ విషయాన్ని అత్యవసర భావనతో సెన్స్ ఆఫ్ అర్జెన్సీ పరిగణించి కనీస పెన్షన్ పెంచడాన్ని పరిగణించాలని ప్యానెల్ అని మంత్రిత్వ శాఖ అయితే కోరింది. 2020లో కనీస పెన్షన్ను 2000కు పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీకి అయితే తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దానిని తిరస్కరించింది. 2024-25 బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్ళీ చర్చకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం ప్రారంభంలో రిటైర్డ్ EPS 95 ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి ఈ ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి పెన్షన్తో పాటు డిఆర్ఎస్ అలవెన్స్ను డిఏ పెంచాలని కూడా కోరారు ఫ్రెండ్స్. వారి డిమాండ్లను అయితే పరిశీలిస్తామని మంత్రి హామీ ఇవ్వడం జరిగింది. పెరుగుతున్న ఖర్చులను కూడా తట్టుకోవడానికి పదవీ విరమణ చేసిన వారికి ఈ సహాయం చేయడానికి ట్రేడ్ యూనియన్లు అలాగే ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా 7500 పెన్షన్ డిమాండ్ అయితే చేస్తున్నాయి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పెన్షన్ వచ్చే ప్రతి ఒక్కరికి.
రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ RFP ద్వారా థర్డ్ పార్టీ రివ్యూ కోసం అయితే కార్మిక మంత్రిత్వ శాఖ అయితే ప్రక్రియను ప్రారంభించింది. అయితే వర్క్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎప్పుడు అలాంటి సమీక్షను అయితే జరగలేదని కమిటీ నిర్వహించింది. ఇది ఒక ముఖ్యమైన దశగా మారింది ఫ్రెండ్స్. థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపు లక్షలాది మంది EPS 95 పెన్షన్లో ఆశ కలిగిస్తుంది. ఈ జీవన ప్రమాణాలు, ఈ జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షన్ని భారీ మొత్తంలో పెరుగుదల ఉపశమనం అయితే కలిగిస్తుంది ఫ్రెండ్స్. ఏది ఏమైనా 2025 చివరి నాటికైతే తీపి కబురు లభించే అవకాశం అయితే ఉన్నట్లయితే కనిపిస్తుంది. 7,500 పెన్షన్ అనేది మినిమం పెన్షన్ పెరగాలని మనం కూడా కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.